Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే విలేజ్లో ఉన్నాం కాబట్టి విలేజ్ డైలీ రొటీన్ వ్లాగ్స్, విలేజ్లో నా డే రొటీన్ ఎలా ఉంటుంది, ఏమేం పనులు చేస్తాను, ఏంటి అనేది ప్రతి ఒక్క వీడియో కూడా నేనైతే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. మేము విలేజ్లో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు కూడా విలేజ్ వ్లాగ్స్ అయితే వస్తాయి. తప్పకుండా మీరందరూ చూసి నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని చాలా చాలా ఆశిస్తున్నానండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇకపోతే ఈరోజైతే మార్నింగ్తోనే నా డే రొటీన్లో అయితే ఇలా స్టార్ట్ అయిందండి. మార్నింగ్తోనే లేచి కసవంతా నూకిన తర్వాత పాత్రలు కడిగేశాను. తర్వాత మా అత్త అయితే ఇలా మజ్జిగ కవ్వంతో మజ్జిగ అయితే చిలకమని చెప్పింది. నాకైతే మజ్జిగ కవ్వంతో చిలకడం అస్సలు రాదు. ఇప్పటికీ కూడా ఇలా పాతకాలం పద్ధతిలో ఎవరు కూడా మజ్జిగ కవ్వంతో మజ్జిగ చిలకరు కదా. చాలా కొత్త కొత్త పద్ధతులు అయితే వచ్చాయి. కాకపోతే మా అత్త అయితే రోజు ఇలా మజ్జిగ కవ్వంతోనే వెన్న అయితే తీసి పెడుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రోజు వచ్చిన వెన్న అయితే మజ్జిగలో నుంచి వెన్న అయితే ఇలా స్టోర్ చేసి పెట్టి చాలా అయిన తర్వాత ఆ డబ్బా అంతా ఫుల్ అయిపోయిన తర్వాత నెయ్యి అయితే కరగబెడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక డేక్ష పెట్టేసి వెన్నంతా అందులోకి వేసేసి సిమ్లో పెట్టుకుని మరిగిస్తే మనకైతే నెయ్యి అయితే రెడీ అయిపోతుంది. ఇది నాటి నెయ్యి అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నన్ను ఎందుకు చేయమని చెప్పిందంటే మా అత్త మజ్జిగ కవ్వంతో చిలకడం రాదు కదా, అన్ని పనులు నేర్చి పెట్టుకోవాలి, ఒకవేళ నేను లేనప్పుడు నువ్వే చేసుకోవాలి కదా, పెరుగులోడిది వెన్నంత వేస్ట్ చేయకూడదు, నేను లేనప్పుడు కూడా నువ్వే చేసుకోవాలి అన్నట్టు నాకైతే చేసి చూపించింది. ఇకపోతే ఇదంతా మా పొలం అండి. మా ఊరు చుట్టుపక్కల చాలా పచ్చగా చాలా చెట్లు, చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. ముఖ్యంగా ఇప్పుడైతే ఎటు చూసినా కానీ వరి పంట, టమోటా చెట్లు, శనగ చెట్లు, ఇలా ఎటు చూసినా కానీ పచ్చదనం అండి. ఇప్పుడు చూపిస్తున్న ఈ వరి పంట అంతా మాదే అండి. కానీ ఇప్పుడు madhanapalli side చాలా వర్షాలు ఉన్నాయండి. ఆంధ్రాలో చాలా వర్షాలు ఉన్నాయి. 3 డేస్ నుంచి కంటిన్యూగా వర్షం పడడం వల్ల చాలా వరకు వరి పంట అయితే సైడ్లో వంగిపోయింది. వర్షం పడితే ఇలా పంటలన్నీ చాలా పాడైపోతాయి కదా. Thank you for watching.